కొమురవెల్లి కొండల్లో నీవు కొలువుతీరి ఉన్నావు స్వామి. మల్లన్న నామంతో నీవు అందరికీ అన్నవయ్య స్వామి. బీదోళ్ల బాధలను నీవు బీరానా తీరుస్తావట. దిష్టి కుంభాలు పోసి నీ మీద దిష్టిని తీసేస్తారు. బండారు అర్చనతో నిన్ను భక్తితో పూజిస్తారు. బోనాల సేవలతో నిన్ను బుద్ధి తీరా కొలుస్తారు స్వామి. కళ్యాణ వేడుకలతో నీ ముందు కన్నుల పండగ చేస్తారు. పట్నాలే పరుస్తారు, నీకు కట్నాలే వేస్తారు. అగ్నిగుండాలు తొక్కి నిన్ను ఆత్మలనే నిలుపుతారు. శివసత్తుల చిత్తాల్లో నీవు శివమెత్తి వెలుస్తావు స్వామి. ఒగ్గులోళ్ల కథలల్లో నీవు ఓంకారమూర్తివయ్యా స్వామి. కోరమీసం పెడతా స్వామి, నా కోరికను మన్నించు. మర్లు మీసం పెట్టి నిన్ను మల్లమల్ల దర్శిస్త స్వామి.
నమస్కారం, Teerthayatralu ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలంలో కొలువైనటువంటి శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయంలో ఇవాళ మనం ఉన్నాం. ఈ స్వామి వారి యొక్క లీలలు మరియు ఈ గుడికి సంబంధించినటువంటి ఎన్నో రహస్యాల గురించి ఈ కార్యక్రమంలో మనం తెలుసుకుందాం. ముందుగా మనం ఆలయ ముఖద్వారం నుంచి లోపలికి రాగానే ఇక్కడ మనకు గంగరేణు చెట్టు దర్శనమిస్తుంది. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఇక్కడ స్వయంభుగా మల్లికార్జున స్వామి వారు పుట్టలో వెలిసినప్పటి నుంచి కూడా ఈ చెట్టు ఇక్కడే ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, ఇక్కడికి వచ్చే ఎంతో మంది భక్తులు కూడా ఈ చెట్టుపై పూలమాలలు వేసి వారి మొక్కులు తీర్చుకుంటారు. అదేవిధంగా ముడుపులు కూడా కడతారు. ఇక చెట్టు కింద పట్నాలు వేసి వారి మొక్కులు తీరిన తర్వాత నజర్పట్నం వేసుకొని మొక్కులు తీర్చుకుంటారు. ఎటు చూసినా పసుపు బండారితో, ఒగ్గుకట్ట పూజారుల డమరుక వాయిద్యాలతో ఇక్కడ గంగిరేణు చెట్టు కింద భక్తి పారవశ్యంతో పొంగి పొర్లుతుంది. అంతేకాదు, ఇక్కడ గంగిరేణు చెట్టు కింద కూడా మనం ఎన్నో ముడుపులు చూస్తూనే ఉన్నాం. చాలా మంది భక్తులు వారి కోరికలు తీర్చమని చెప్పి స్వామి వారికి మనస్ఫూర్తిగా కోరుకొని ఇక్కడ ముడుపులు చెల్లించుకుంటారు. మా Teerthayatralu ఛానల్ ద్వారా మన వీక్షకులందరి కోరికలు కూడా ఆ మల్లన్న స్వామి ఆశీస్సులతో తీరి సుఖ సంతోషాలతో ఉండాలని మేం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
భక్తులచే ఆప్యాయంగా కొమురవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపకంలో కాకుండా గంభీర ఆకారంలో నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తాడు. దేవేరులు యాదవ కులానికి చెందిన గుళ్ళ కేతమ్మ, లింగ బలిజ కులానికి చెందిన మేడలమ్మ స్వామివారికి ఇరువైపులా మనకు ఇక్కడ దర్శనమిస్తారు. మట్టితో చేసిన ఈ విగ్రహం సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే చేయబడిందిగా శాసనాలు తెలుపుతున్నాయి.
కొమరవెల్లి అంటే నేను ఇప్పుడు పుట్టి థర్టీ ఇయర్స్ అవుతుంది. థర్టీ ఇయర్స్ నుంచి ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. నేను అనుకున్న దానికంటే, వీడియోలో చూసిన దానికంటే దానికంటే చాలా రెట్టింపు ఇక్కడ పూజలు కానీ, దైవ దైవం కానీ, ఎక్కడ మనం పోవాలి రావాలనుకున్నా కానీ చాలా చక్కగా బాగా ఉంది. అంటే ఎవరికైనా రావాలి అనుకున్న వాళ్ళు నాతో పాటు నేను ఇప్పుడు వేరే వాళ్ళకి వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళకి వివరించి చెప్పినా కానీ వాళ్ళకి ఎక్స్ప్రె ఎక్స్ప్రెషన్ ఏంటంటే మళ్ళీ రావాలని వాళ్ళకు కూడా థాట్ అనేది వస్తుంది. ఇక్కడ గుడి బాగుంది, అంతా కింద బాగుంది, పైన బాగుంది, అన్ని గుళ్ళలకు అంతా తిరిగినాం, తా తాగడానికి అంతా బాగుంది, చాలా విస్తీర్ణంగా ఉంది. ఎందుకంటే ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇప్పుడు చెప్పలేని విషయం అన్నట్టు. అంటే నాకేమీ అర్థమైతలేదు. ఎట్లా అంటే ముప్పై సంవత్సరాల నుంచి నేను మామూలుగా టీవీలో చూడడమే, అప్పుడప్పుడు డివిడీ ప్లేయర్లో చూస్తుంటే, క్యాసెట్ వేసుకొని చూస్తుంటే మల్లన్న గురించి మనం దాని గురించి చూస్తుంటే. కాకపోతే ఇప్పుడు మనం ఇక్కడికి వస్తే ఏమన్నా అంటే రియల్గా చూడడం, దేవుని రియల్గా దర్శించుకోవడం, రావాలని కోరిక ఉంది, వచ్చినాము. చాలా బామ్మర్దికి ఇక్కడ మొక్కుకుంటే బాబు పుట్టిండు, సంతోషంగా ఉంది. ఆయన తరపు నుంచి నేను ఇక్కడికి వచ్చాను. మా మేము కోరుకున్నట్టుగా మాకు అన్నీ చాలా చక్కగా జరిగింది.
కొమురవెల్లి దేవాలయంలో ఇప్పటి వరకు మనం ఎన్నో విశేషాలను చూసాము. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ రాతిగిరల రథాన్ని కూడా మీకు చూపించబోతున్నాను, రండి.
ఇక్కడ మనం చూస్తుందే రాతిగీరల బండి. ఈ రాతిగీరల బండి పైన స్వామివారు ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించేవారు. ఈ రాతి గీరలు కూడా ఇక్కడ భక్తులందరూ కూడా దర్శించుకొని ప్రత్యేకంగా మొక్కుకుంటూ ఉంటారు. స్వామివారి దర్శన అనంతరం ఈ రాతి గీరలను వీక్షించడానికి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఇక్కడికి తరలివచ్చి దర్శించుకొని ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు కూడా జరుపుతూ ఉంటారు.
ముందుగా ఇక్కడ మనం చూసుకుంటున్నట్లయితే నాలుగు చక్రాలతో రాతి గీతల రథాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. అప్పట్లో స్వామివారు ఇక్కడ వేప చెట్టు కింద సేద తీరటానికి వచ్చి తన రథాన్ని ఇక్కడ ఆపుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు మామూలుగా వేప చెట్టు ఉంది అనమాట. అప్పట్లో స్వయంగా స్వామివారు ఈ చెట్టు కింద రథాన్ని పెట్టుకొని ఇక్కడ సేద తీరారు కాబట్టి భక్తులు కూడా ఇప్పటికీ ఆ స్వామివారిని ఇక్కడ ప్రతి రూపంలో స్వామివారిని తలుచుకొని ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఈ గుడికి మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
మా తాత ముత్తల నుంచి వస్తున్నాం, యాభై అరవై సంవత్సరాల నుంచి. మాకు తెలిసి నాకు ఇప్పుడు నలభై సంవత్సరాలు ఉన్నాయి. దాదాపుగా నాకు తెలిసినప్పటి నుండి వస్తూనే ఉన్నాం.
అంటే మీరు ఏ కోరిక కోరుకున్నా ఇక్కడ నెరవేరగానే వచ్చి మొక్కు చెల్లించుకుంటారు.
మా అవుతుంది. మా కులదైవం komuravelli mallanna.
అంటే మీ అనుభవం ఏంటి? ఇప్పటివరకు మీరు ఏది బాగా అనిపించింది? కోరిన కోరిక ఏది నెరవేరింది మీకు ఇప్పటివరకు?
దాదాపుగా మన మనం అన్నయాన్ని నెరవేర్చకపోయినా కాకపోతే మనకైతే పర్వాలేదు, దేవుడు భక్తి మంచిగానే ఉన్నది.
అంటే మీరు ప్రతి సంవత్సరం జాతర టైంలో, సంక్రాంతి టైంలో వచ్చి వెళ్తారు.
ఆ! ఎప్పుడైనా వత్తాం.
అంటే ఇప్పుడు ఏం చేశారు ఇక్కడికి వచ్చి?
ఎప్పుడైనా వచ్చి చేసుకున్నాం.
అంటే బోనాలు చేసుకున్నారా, మామూలు దర్శనానికి వచ్చారా?
ఆ! బోనం చేసుకుంటాము. ఇగ పట్నం వేసుకుంటాము.
అంటే బోనం చేసుకుంటప్పుడు మీరు ఒక రోజు ముందుగా వచ్చి నిద్ర చేసి ఇక్కడ చేసుకుంటారా? ఎలా చేసుకుంటారు?
ఇగ ఎట్లా వీలైతే అట్లా. మేమైతే ఇవాళ నచ్చినాం.
ఇవాళ వచ్చారు, బోనం చేసుకొని అక్కడ
ఆ! ఆ!
అంటే అప్పుడప్పుడు
స్వామివారికి
అప్పటికుంటాం.
వీలైతే ఒక రోజు ముందు కూడా వస్తాము.
ఆ! ముందే వత్తాం. శనివారం వత్తాం.
సోమవారం. అంటే ఇప్పుడు రాతిగిరల రథం దగ్గరికి మీరు వచ్చారు కదా, అంటే మీకేం నమ్మకం ఇది?
ఆ! ఆ!
ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ దర్శించుకోవటం?
మంచిగా అనిపిస్తుంది, వచ్చినాం గంతే.
అంటే మీకు తెలిసిన కథనం ప్రకారం ఏంటి ఇక్కడ, ఎందుకు అసలు ఈ రాతిగిరలకి ఎందుకు ఇంత ప్రత్యేకత ఉంది?
ఏమో దేవుడు అది పెట్టిండు, మనం చేసుకొని పోతున్నాం గంతే.
నమ్మకం అంతే, రాతి గిర్రెలనే కాదు, komuravelli mallanna నమ్ముకొని చుట్టుపక్కల మనకి ఇంకా ఎన్నో దేవుళ్ళు ఉన్నాయి, అవన్నిట్ల మీద మాకు విశ్వాసం.
నమ్మకం.
ఆ దేవుడు ఎప్పటికి మమ్మల్ని మంచిగా చూసుకుంటాడని నమ్ముతున్నాం అంతే.
ఇక్కడ ఈ చుట్టుపక్క ప్రాంతం అంతా ఒకప్పుడు కోరమీసాల మల్లన్న స్వామి తిరిగిన ప్రదేశం కాబట్టి ప్రతిదీ కూడా భక్తులు ఇక్కడికి వచ్చే భక్తులు ఎంతో పరమ పవిత్రంగా భావిస్తారు. ఎంతో నియమ నిష్టలతో వచ్చి ఇక్కడ బోనాలను సమర్పించుకొని రాత్రి నిద్ర చేసి మళ్ళీ స్వామివారికి తెల్లవారుజామునే దర్శనం చేసుకొని చాలా మంది వెళ్తూ ఉంటారు. ఇక్కడికి సంక్రాంతి మరియు ఉగాది టైంలో కూడా చాలా మంది వస్తారు. అప్పుడు అధిక సంఖ్యలో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి పెద్దపట్నాన్ని వీక్షిస్తుంటారు. ఆ సమయంలో బోనాలు చేసుకొని సమర్పించుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉపవాస దీక్షను పాటిస్తూ వాళ్ళ సమయానికి అనుకూలంగా స్వామివారికి పూజలు చేసి చక్కగా బోనాన్ని చేసి ఒగ్గు కళాకారులతో పట్నాన్ని వేయించుకొని స్వామివారికి బోనం ఎక్కించి అందరూ దర్శనం చేసుకొని నజరుపట్నం వేసుకొని వారి మొక్కులు చెల్లించుకుంటారు.
ఇక జాతర సమయంలో భక్తులకు విశేషంగా ఆకర్షించే ఇంకొక వేడుకే పెద్దపట్నం. ఇది శివరాత్రి రోజున జరుగుతుంది. భక్తులు ఆలయం ముందు పట్నం వేసి భగవంతుణ్ణి కీర్తిస్తూ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తారు. అలాగే జాతర మొదటి రోజు, చివరి రోజు జరిగే అగ్నిగుండాలు అంటే నిప్పుల మీద నడవటం భక్తి శ్రద్ధలతో భక్తులు చాలా ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటారు.
చెప్పండి అమ్మా, ఇక్కడ ఏం చేస్తున్నారు?
దేవునికి కళ్యాణానికి దేవుడు ఇట్నే తీసుకుపోతారు. పెద్ద మెయిన్ డోరు, మెయిన్ డోరు పెద్దపట్నం నాడు దేవుడు ఇట్నే పోతాడు.
అంటే ఇది మెయిన్ డోర్ అన్నమాట దేవుడు.
అగ్నిగుండాల వారం నాడు దేవుడు ఇట్నే పోతాడు. మల్లన్నది పెద్ద అరవాద, ఇట్నే పోతాడు, ఇట్నే వస్తాడు.
అంటే ఏ వారాలు దేవుడికి డోర్ ఇక్కడ ఓపెన్ ఉంటుంది? అంటే తలుపులు ఎప్పుడు తెరుచుకుంటారు?
తలుపులు బేస్తారము, శుక్రవారము, శనివారము తీసి ఉంటాయి. శనివారం సాయంత్రం నుంచి వేసి ఉంటాయి. లైన్లలో పోవాలి.
ఉద్యోగం కాని వాళ్ళకు ఉద్యోగం, ఏది కోరుకుంటే అది స్వచ్ఛమైన బండారు బండ ఇది. భగవంతుడు ఏది చెప్పినా కానీ కళల నీడలో కనబడతాడు. బండ పడితే మీద ఏదున్నా వారగొడతాడు. స్వచ్ఛమైన మల్లన్న బండారు వంశం పాలకాయ గోత్రం మల్లన్నది. బండారు తలిసిన వారికి ఎవరికైనా భాగ్యం కలుగుతుంది. ఏది కోరుకుంటే అది. కొడుకులను కోరితే కొడుకులే ఇస్తాడు, బిడ్డల్ని కోరితే బిడ్డలనే ఇస్తారు. ఇప్పటికైనా
అంటే ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదమ్మా, పిల్లల కోసం వచ్చారు. కొబ్బరికాయ ఎందుకు పెట్టారు అసలు? ఎందుకు
ఆ కొబ్బరికాయ జరిగి చేతులు జరిగి కొబ్బరికాయ ఎత్తుకొని జోపాట వాడుతుంది. జోపాట వాడితే కొడుకుని ఇస్తున్నా అంటే కొడుకునే ఇస్తాడు దేవుడు, బిడ్డని ఇస్తున్నా అంటే బిడ్డనే ఇస్తాడు. ఇప్పుడు వాళ్ళ పేమెంట్కి దేవుడు వచ్చి ఆమె ఊగి చెప్తుంది.
అంటే అంటే ఏ సమస్యలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తారు మీ దగ్గరికి?
డ్యూటీల కొరకు ఈ గొర్రెలు బాగా లేకొస్తారు, ఆవులు బాగా లేకొస్తారు, కోడెని కడుతూ అంటారు. ఈ గొర్రెలు బా ఫస్ట్ తల్లి బాగుండదు కదా, అది మంచిగా అయితే దానికి బిడ్డనే పుట్టని కొడుకే పుట్టని తెచ్చి దేవునికి అప్పచెప్పిపోతారు. ప్రతి ఒక్కటి ఏది కానీ ఏది కోరుకుంటే అది తప్పకసరి. నాకు బుద్ధి తెలిసి నుంచి అది స్వచ్ఛమైన బండ.
అంటే ఇప్పుడు వివాహాలు కాని వాళ్ళు వీళ్ళందరూ
పిల్లలు కాని వాళ్ళకు ఒక వెయ్యి మందిలో ఎవరికో ఒక్కరికి వెనుకకు జరుగుతాయి చేతులు. వాళ్ళకి గారు మళ్ళీ పెళ్లి చేసుకోమంటాం, లేకుంటే పిల్లల్ని చదువుకోమంటారు.
చెప్తారు, అవన్నీ తెలుస్తుంది.
అవన్నీ తెలుస్తుంది. ఏడిది కాదు అన్నీ తెలుస్తుంది. లేటుగా ఏడిది, తొందరగా ఏడిది అన్నీ. ఇంట్లో బాలమ్మలు ఉంటాయి, దుర్గమ్మలు ఉంటాయి, అవి అడ్డం వస్తాయి. అడ్డం వచ్చి నేను బాలమ్మ అని చెప్తాను, నేను దుర్గమ్మ అని చెప్తాను. మీరు అమ్మవారికి చేసుకుంటే మంచిగా అవుతుంది అని చెప్తాం. లేకుంటే రెండు నెలలు మూడు నెలలు కాగానే కడుపులు పోతుంటాయి. అట్లా కాకుండా దేవుని బండారేసి అమ్మవార్లను తలుసుకొని ఆ ఇంటి దేవుళ్ళకు బండారిస్తాం, ఈ బొట్టు పెట్టుకోవాలి, ఈ పండుగ చేసుకోవాలంటే అన్నిటికి సుత ఇదవుతుంది.
ఇక స్వామివారి ఆలయానికి కొంచెం దూరంలోనే కొండపై రేణుకాదేవి ఉంటుంది. ఈవిడ మల్లికార్జున స్వామికి సోదరిగా భావించి భక్తులు జాతర సమయంలో ఈవిడికి కూడా బోనాలు సమర్పిస్తారు. ఇక జాతర జరిగే సమయంలో ఆదివారాలు ఆ ప్రాంతమంతా బోనాలు సమర్పించి భక్తులతో నిండిపోయి ఉంటుంది. పసుపు కుంకుమలతో అందంగా అలంకరించిన పాత్రలపై దీపం వెలిగించి తలపై పెట్టుకుని స్వామివారికి రేణుకాదేవికి బోనాలు సమర్పించటానికి వరుసగా కొండపైకి ఎక్కే భక్తుల బారులు చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. రాత్రి ఏడు గంటల దాకా మాత్రమే సాగే ఈ బోనాల ఉత్సవాన్ని చీకటి పడ్డాక కొండ కింది నుంచి చూస్తే బారులు తీరిన దీపాలు కదులుతున్నట్లుగా చాలా అందంగా కనిపిస్తుంది ఆ దృశ్యం.
హాయ్ అండి అందరికీ. ఆ, నా పేరు సుధా. మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము, ఫ్రమ్ హయత్ నగర్. ఎవ్రీ ఇయర్ వస్తాము మల్లన్న టెంపుల్కి. కింద రష్ బాగానే ఉంది. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్కి వచ్చాము ఇప్పుడు. ఆ, ఇక్కడ రష్ ఏం లేదు. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్. తీర్థయాత్రల ఛానల్స్కి thanks.
చెప్పారు, మా గురూజీ చెప్పారు. కొమురవెల్లి అంటే మళ్ళా మంచి జరుగుతుంది. పట్టం దొక్కినాము, మంచి అయింది, మంచి జరిగింది. ఎల్లమ్మ, పోషమ్మ, నల్ల పోషమ్మ, ఈ శివుడు, ఆ భద్రాచలాన్ని మంచిగా జరిగింది. కొమురవెల్లి అంటే మాకు ఇష్టం, మాకు దేవుడు చాలా ఇష్టం. దేవుడు వస్తాడు నాకు. ఎప్పుడు రాలేను, ఇక్కడ పట్టం దొక్కాలని ఇష్టపడ్డా, ఇష్టంతో వచ్చిన. దేవుడు అంటే మాకు చాలా ఇష్టం, చాలా ఆనందం అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఉండాలని, రెండు రోజులు ఉండాలనిపిస్తుంది.
నా పేరు రోహిణి, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ నుండి వచ్చాము. మేము మా చిన్నప్పటి నుండి వస్తున్నాం, లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి. అంటే ఇంకా ఎవ్రీ వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఒకసారి మేము ప్రతి ఇయర్ ఇక్కడికి వస్తూనే ఉంటాం మొక్కులు పెట్టుకోవడానికి దేవుడికి. వస్తే కొంచెం పీస్ఫుల్ ఫీల్ ఫీలింగ్ ఉంటుంది, దేవుని దగ్గరకు వచ్చినామని. ఆ, మొక్కులు మొక్కుకుంటే జరుగుతాయండి. అందుకే కదా మేము ఎవ్రీ వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఒకసారి వచ్చేది.
మాకు మా అమ్మాయి పుట్టక ముందటి నుండి, మా కళ్యాణం అయినప్పటి నుండి మేము గత ముప్పై ఐదు ఏళ్ళ సుంది నేను వస్తున్నా. మా పిల్లలు కూడా చిన్నప్పటి నుండి మా పిల్లల్ని తీసుకొస్తున్నా. మాకు ఆరోగ్యాలు కానీ ఏది కానీ బాగుండాలని మొక్కుకుంటాం. ఆ కోరికలు నెరవేరుస్తాడు స్వామి. చాలా గొప్పోడు. ఆయన చూడాలంటే మన కనులు సరిపోవు. చాలా గొప్ప దేవుడు.